బాహుబలి సిరీస్తో పాన్ వరల్డ్ క్రేజ్ దక్కించుకున్న ప్రభాస్కు మళ్లీ ఆ స్థాయి చిత్రం దక్కలేదు. సాహో ఉత్తరాదిని మెప్పించినా దక్షిణాదిలో చతికిలబడింది. రాధేశ్యామ్ డిజాస్టర్ కావడంతో డార్లింగ్ ఫ్యాన్స్ చాలా డిసప్పాయింట్ అయ్యారు. సలార్ చిత్రంపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. తమ హీరోకి మునుపటి వైభవాన్ని సలార్ చిత్రం తిరిగి తెస్తుందని ధీమాని వ్యక్తం చేస్తున్నారు. కేజీఎఫ్ సిరీస్తో టాలెంట్ ని చాటిన డైరెక్టర్ ప్రశాంత్ నీల్ ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నాడు. ఐదు భాషల్లో సలార్ చిత్రం రూపొందుతోంది. గ్యాంగ్స్టర్ గా ప్రభాస్ లుక్ అదిరిపోయింది. హై రేంజ్ కమర్షియల్ ఎంటర్టైనర్ గా ప్రేక్షకుల ముందుకు రానుంది సలార్ చిత్రం. రీసెంట్ గా శృతి హాసన్ ఈ మూవీ షూటింగ్ లో పాల్గొంది. వాల్తేరు వీరయ్య బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో మళ్లీ శృతి హాసన్ కెరీర్ మంచి జోరందుకుంది. సలార్ చిత్రంలో ఆద్య క్యారెక్టర్లో నటిస్తోంది శృతి. ఈ చిత్రం షూటింగ్ లో పాల్గొన్న ఆనందాన్ని నెటిజన్స్ తో పంచుకుంటూ ఓ ఫోటోని షేర్ చేసింది శృతి హాసన్. సలార్ సినిమాటోగ్రాఫర్ ని ఉద్దేశిస్తూ ఓ చక్కని కామెంట్ పెట్టింది. ఇలాంటి మంచి మనుషులతో షూటింగ్ లో పాల్గొనడం నిజంగా అదృష్టమని శృతి చేసిన కామెంట్ సలార్ చిత్రంపై ఆమెకున్న అభిమానాన్ని తెలియచేస్తోంది.